Akashvani Adilabad వంద పాయింట్ రెండు F M మనస్సు నిండా.
చేతి వృత్తిదారులు, శ్రామికులు, నిపుణులైన హస్తకళాకారుల శ్రేయస్సు కోసం కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ప్రతిష్టాత్మకమైన పథకం ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన. మరి ఈ ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన పథకం ద్వారా ఎవరికి లబ్ధి చేకూరుతుంది? అసలు దీని ఉద్దేశాలు, లక్ష్యాలు ఏమిటి? అసలు విశ్వకర్మ యోజన అంటే ఏమి? ఈ వివరాలన్నీ తెలియజేసేందుకు మనతో పాటు పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ నిర్మల్ జిల్లా పథక సంచాలకులు డి సుభాష్ గారు ఉన్నారు. వారిని అడిగి ఆ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం సుభాష్ గారు.
నమస్తే లెనిన్ గారు.
ముందుగా మనం ఈ పథకానికి సంబంధించి లక్ష్యాలు, ఉద్దేశాలు, అసలు ఈ యోజన పథకం అంటే ఏమి, వీటన్నిటి గురించి మాట్లాడే కంటే ముందు అసలు ఈ ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన అనే పథకాన్ని ఎప్పుడు ప్రారంభించిండ్రు, దాని గురించి చెప్తారా?
వాస్తవానికి ఈ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం పదిహేడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడులో విశ్వకర్మ జయంతి సందర్భంగా ఈ స్కీమ్ను ప్రారంభించడం అనేది జరిగింది. ఇందులో ముఖ్యంగా ఏంటంటే ప్రస్తుతం ఉన్న గ్లోబలైజేషన్ కానీ ఇలాంటి పరిస్థితులలో వారి చేతి వృత్తుల వారికి ఏంటంటే సరైన ఉపాధి దొరకకపోవడం, చేతి నిండా పనులు లేకపోవడం, యాంత్రీకరణ పేరుతో ఉపాధి కోల్పోయి ఎందరో మంది రోడ్డున రావడం జరిగింది. ఇలాంటి వారందరికీ కూడా హస్తకళల వారు కావచ్చు, వారి చేతి వృత్తులు చేసుకునే వారు కావచ్చు, కమ్మరులు, కుమ్మరులు, ఇలాంటి వారందరికీ కూడా కొత్త యంత్రాలను అందజేసి కొంత రుణంగా వారికి అందజేస్తే వారి లైఫ్ స్టైల్లో కొంత మెరుగైన జీవనశైలి లభిస్తుందన్న ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఈ స్కీమ్ని ప్రారంభించడం అనేది జరిగింది. ఇందుకు గాను పదమూడు వేల కోట్ల రూపాయలను కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ కేటాయించడం జరిగింది.
అసలు విశ్వకర్మ యోజన అంటే ఏమి?
విశ్వకర్మ యోజన అనగానే ఏంటంటే ముఖ్యంగా ఎవరైతే చేతి వృత్తుల వాళ్ళు, హస్తకళల వారు ఎవరైతే వీళ్ళందరూ ఉన్నారో వీరందరూ ఫస్ట్ సొసైటీలో ఆర్థికంగా ఎదగాలి, సామాజికంగా ఎదగాలి, ఉపాధి అవకాశాలతోని వాళ్ళ పిల్లలను మంచి ఎడ్యుకేషన్ అందించాలి. ఈ రకంగా ఏంటంటే వారి జీవన ప్రమాణాలను మార్చాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం ఒక లక్ష్యంగా పెట్టుకొని ఈ స్కీమ్ అనేది ప్రారంభించడం జరిగింది. ఇక్కడ ఒక వ్యక్తి ప్రయోజనమే కాకుండా వారి కుటుంబ శ్రేయస్సును కూడా దృష్టిలో ఉంచుకొని నూతన యంత్రాలను, ఆ యంత్రాలకు సంబంధించి వీరికి సంబంధించిన సాంకేతిక శిక్షణలు అందజేయడము ఈ యొక్క స్కీమ్ యొక్క ముఖ్య ఉద్దేశం.
అయితే ఇప్పుడు ఈ ఉద్దేశం గురించి, అసలు విశ్వకర్మ యోజన అంటే ఏమి అనే దాని గురించి చెప్పింది కదా. అయితే ఈ పథకం కింద సాధారణంగా ఇప్పుడు మనం మాటలు ప్రారంభించే ముందు సూచాయకంగా చేతి వృత్తిదారులు, శ్రామికులు అని చెప్పుకున్నాం కదా. అసలు ఏ ఏ వృత్తుల వారు ఇందులోకి వస్తారు, ఎవరు ఈ పథకం కింద లబ్ధిదారులుగా ఉండబోతున్నారు, దాని గురించి చెప్తారా?
ముఖ్యంగా ఈ పథకంలో వడ్రంగులు, ఎవరైతే చేతి వృత్తుల వడ్రంగులు, పడవల తయారీదారులు, ఆయుధ కవచ తయారీదారులు, కుమ్మరులు, సుత్తి పరికరాల తయారీదారులు, తాళాల తయారీదారులు, బంగారం పనిచేసే స్వర్ణకారులు, కుమ్మరులు, దర్జీలు, రజకులు, సాంప్రదాయ ఆటబొమ్మల రూపకర్తలు, శిల్పులు, చర్మకారులు, తాపి పనివారు, వెదురు పనివారు, కొబ్బరి నారతో తయారు చేసే వస్తువుల కులస్తులు, క్షరకులు, పూలమాలలు అమ్మేవారు, చేపలు పట్టేవారు ముఖ్యంగా ఈ యొక్క స్కీమ్లోకి వస్తారు. ఇందులో ముఖ్యంగా ఏంటంటే ఎవరైనా సరే ఆన్లైన్ వెబ్సైట్లో విశ్వకర్మ వెబ్సైట్ అనేది ఒకటి ఉంది. అందులో వెళ్ళి సంబంధిత జతపత్రాలు, ఆధార్ కార్డు, వారి పాన్ కార్డు, బ్యాంక్ అకౌంటు, కుల ధృవీకరణ పత్రాలు, ఆదాయ ధృవీకరణ పత్రాలు, వీటి ద్వారా వాళ్ళు ఆన్లైన్ చేయించుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ చేసిన పిదప సంబంధిత బ్యాంక్ అధికారులను కలిసి ఈ యొక్క స్కీమ్ గురించి వారికి వివరిస్తే వాళ్ళు రుణాలు మంజూరు చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ కులాలలో ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై ఐదు సంవత్సరాల వరకు ఎవరైతే చేతి వృత్తులు చేస్తున్నారో వారందరూ కూడా ఈ పథకానికి అర్హులు.
అయితే ఇప్పుడు ఈ పథకానికి సంబంధించిన అర్హులు ఎవరు, ఏ రకంగా లబ్ధి పొందవచ్చు చెప్పారు కదా. అసలు ఈ పథకం ద్వారా ఏ రకమైన లబ్ధి వాళ్ళకు చేకూరుతుంది? ఇప్పుడు మనం మీరు ఇంతకుముందు చెప్పిన ఈ చేతి వృత్తిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఈ విశ్వకర్మ యోజన పథకం ద్వారా ఏ ఏ రకాల లబ్ధి చేకూరుతుంది? మరి లబ్ధిదారులు దీనిలో దరఖాస్తు చేసుకోవడం కోసం లబ్ధి పొందడానికి నిర్దిష్టమైన గడువు ఏమైనా ఉందా? ఇది నిరంతరం కొనసాగే ప్రక్రియనా? ఒకవేళ దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటే ఎప్పటిలోగా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది? లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ ఎట్లా ఉంటుంది? ఈ పథకానికి సంబంధించి విధి విధానాల గురించి ఒకసారి చెప్తారా?
ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే మనకి ఈ స్కీమ్కు సంబంధించి ఒక కట్ ఆఫ్ డేట్ అంటూ ఏం లేదు. పదిహేడు సెప్టెంబర్ ఇరవై మూడు నుంచి ఇప్పటి వరకు కూడా ఆ స్కీమ్ అనేది అలాగే కంటిన్యూ అవుతుంది. ఈ మధ్య కొంత ఎన్నికల సందర్భంగా ఏంటంటే గ్యాప్ వచ్చి తెలంగాణలో ఎక్కువ మంది దరఖాస్తు చేసుకోలేకపోయారు. ప్రస్తుతము ప్రతి బ్యాంకులకు కూడా లక్ష్యాలను ఇవ్వడం అనేది జరిగింది. బ్యాంకర్స్ కూడా వారి అకౌంట్లను బట్టి ఎవరెవరైతే ఉన్నారో అప్లై చేసుకున్న వాళ్ళని వాళ్ళకు కాన్సల్ లెటర్ ఇచ్చేసి శాంక్షన్ చేయడానికి కూడా ఇది చేస్తున్నారు. ఇది ముఖ్యంగా ఏంటంటే మనకు మైనర్ అండ్ మీడియం ఎంటర్ప్రైజెస్ అనేది ఒక సంస్థ ఉంది, మంత్రిత్వ శాఖ. ఆ మంత్రిత్వ శాఖ ద్వారా ఇది నిర్వహించడం అనేది జరుగుతుంది. జిల్లా కేంద్రంలో అయితే ఇండస్ట్రియల్ డిపార్ట్మెంట్ వాళ్ళని సంప్రదిస్తారు. ముఖ్యంగా బ్యాంక్ కాన్సల్ లెటర్ తీసుకున్న తర్వాత ఇది ఆన్లైన్ చేస్తే ఇది మనకు అమలు చేయడానికి అవకాశం ఉంది. మీరు అన్నట్టు ప్రయోజనాలు ముఖ్యంగా ఏంటంటే మొదటి విడతలో వీరికి లక్ష రూపాయల ఆర్థిక సాయం అనేది అందించడం జరుగుతుంది. ఈ లక్ష రూపాయలు ఏదైతే రెగ్యులర్గా బ్యాంకర్కి రీపేమెంట్ చేస్తారో ఆ తర్వాత రెండవ విడతలో రెండు లక్షల రూపాయలను అందజేయడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే యాంత్రీకరణలో ఏదేదైతే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూ ఉన్నాయో ఆ అప్డేట్స్లో భాగంగా యంత్రాలను కొనుగోలు చేసి వీరి యొక్క ప్రొడక్షన్ ఏదైతే ఉందో ఆ ప్రొడక్షన్ ఇంకా ఎక్కువ పెంచుకోవాలనేది, దాని ద్వారా ఏంటంటే వీరికి కొంత ఆదాయం మెరుగుపడి కుటుంబ జీవనశైలి అనేది మార్చడం ప్రభుత్వం యొక్క ముఖ్య లక్ష్యం.
అయితే ఇప్పుడు ఈ ప్రధానమంత్రి విశ్వకర్మ పథకం ఏదైతే ఉందో దీనికి సంబంధించిన లక్ష్యం లక్ష్యాల గురించి ఒకసారి మా శ్రోతలకి వివరిస్తారా?
ముఖ్యంగా ఈ స్కీమ్ ఇంప్లిమెంట్ చేసే ముందు ఏంటంటే ప్రయోజనాలు అయితే ఆర్థికంగా ప్లస్ నూతనంగా యంత్రాలు అనేవి వారి చేతికి వస్తాయి. దాంతో ఏంటంటే వాళ్ళ యొక్క నైపుణ్యం పెరుగుతుంది, స్కిల్స్ డెవలప్ అవుతాయి. వీరికి ఏంటంటే ఈ దీనికంటే పథకం అమలు చేసే కంటే ముందు వీరి యొక్క నౌ నైపుణ్యాలను పెంచడం కోసము స్కిల్ ఇండియా కానివ్వండి, మైఎస్బిఏ అనేది కానివ్వండి, కొన్ని సంస్థలు అనేటివి పనిచేస్తూ ఉన్నాయి. వారి దగ్గర వీరు పదిహేను రోజుల వరకు శిక్షణ తీసుకున్న తర్వాత ఆ సర్టిఫికేట్ ద్వారా ఈ యొక్క స్కీమ్ని అనేది ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. మేజర్గా ఏంటంటే ప్రయోజనం ఏంటంటే వారి యొక్క స్కిల్ డెవలప్మెంట్ ఒకటి, ఫైనాన్షియల్ సపోర్ట్ అనేది రెండు. మేజర్గా ఈ రెండు ప్రయోజనాలు వాళ్ళకు ఉంటాయి. లక్ష్యం ఏంటిది అని అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరి కుటుంబాల్లో కూడా వారి యొక్క జీవన ప్రమాణాలు పెరగాలనేది ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం.
అయితే ఈ ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన పథకానికి సంబంధించి ఇంకా విశేషాలు ఏమైనా ఉంటే వాటి గురించి చెప్తారా?
ఇందులో ముఖ్యమైన ఫీచర్ ఏంటంటే శిక్షణ కాలంలో ప్రతి ఒక్క శ్రామికుడు కావచ్చు, కార్మికుడు కావచ్చు, శిల్పి కావచ్చు, వారందరూ కూడా ఏంటంటే వారి యొక్క జీవన భృతి అనేది కోల్పోవడం జరుగుతుంది. కాబట్టి శిక్షణ కాలంలో కూడా ప్రతిరోజు వీరికి ఐదు వందల రూపాయల స్టైఫండ్ అనేది గవర్నమెంట్ ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు పదిహేను వేల రూపాయల విలువైన ఒక కిట్ కూడా అందజేయడం జరుగుతుంది. ఇది అదనంగా అంటే వీరికి డైరెక్ట్గా వచ్చే ఆర్థిక ప్లస్ సాంకేతిక ప్రయోజనాల కంటే కూడా ఈ శిక్షణ కాలంలో ఏదైతే వారి కూలి నష్టపోకుండా ప్రభుత్వం మీద స్టైఫండ్ అనేది పెట్టడం అనేది చాలా మంచిగా ఉన్న స్కీమ్ ఇది.
అయితే ఇప్పుడు ఈ పథకానికి సంబంధించి లబ్ధిదారుల విషయంలో మరి ఇది పట్టణ ప్రాంత ప్రజలకు వర్తిస్తుందా లేక గ్రామీణ ప్రాంత ప్రజలకు వర్తిస్తుందా, ఎవరెవరికి ఈ పథకం వర్తిస్తుందో దాని గురించి చెప్తారా?
ఈ పథకం ముఖ్యంగా ఏంటంటే రెండు నినాదాలతోని ప్రారంభించడం అనేది జరిగింది. ఒకటి vocal for local, local for global. ఈ రెండు నినాదాలతోని ఈ స్కీమ్ అనేది ప్రవేశపెట్టడం జరిగింది. ఇది భారతదేశంలోని గ్రామీణ మరియు పట్టణ ప్రాంత వాసులు ఎవరైనా సరే వారు అర్హులుగా ఉండి పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై ఐదు సంవత్సరాల వయసు ఉండి స్వర్ణకారులు కావచ్చు, వడ్రంగులు కావచ్చు, మేదరి వారు కావచ్చు, కమ్మరులు, కుమ్మరులు, ఎవరైనా సరే ఒక ప్రొడక్షన్ని తయారు చేసే వారందరూ కూడా ఈ స్కీమ్కి అర్హులు. కాబట్టి వీరందరూ కూడా ఈ పథకంలో అర్హులుగా మనము గుర్తించడం జరుగుతుంది. కాబట్టి గ్రామీణ ప్రాంత వాసులైనా పట్టణ ప్రాంత వాసులైనా ఈ స్కీమ్కి అర్హులే. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని తెలుసుకున్న తర్వాత దీన్ని వినియోగించుకోవడం కోసం సంబంధిత బ్యాంక్ అధికారులను కానీ లేదంటే ఇండస్ట్రియల్ శాఖ వారిని కానీ సంప్రదిస్తే వారు ఇంకా పూర్తి వివరాలు వీరికి అందజేయడం అనేది జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి మంచి యొక్క స్కీమ్ని ఉపయోగించుకొని వారి యొక్క జీవన ప్రమాణాలను మెరుగుపరుచుకోవాల్సిందిగా సూచించడం జరుగుతూ ఉంది.
అయితే ఇప్పుడు ఈ పథకం కింద అటు గ్రామీణ ప్రాంత చేతి వృత్తిదారులైన పట్టణ ప్రాంత చేతి వృత్తిదారులైనా దరఖాస్తు చేసుకోవచ్చు అంటున్నారు కదా. అయితే మరొకసారి మా శ్రోతలకు గుర్తు చేయండి, ఈ ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన పథకం ద్వారా లభించే ఆర్థిక లబ్ధి గరిష్ట కనిష్ట పరిమితులు ఏమున్నాయి, ఎంతవరకు లబ్ధి పొందవచ్చు, దాని గురించి చెప్పండి.
ఓకే, అందరికీ ముఖ్యంగా ఏంటంటే ఆర్థికంగా ఎంత ఉంటుంది ఏందనేది చాలామందికి ఒక సందిగ్ధం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ఈ స్కీమ్లో ఏంటంటే మొదటి విడతలో లక్ష రూపాయలు అనేది ప్రతి ఒక్కరికి అందజేయడం జరుగుతుంది. ఇందులో ఒకటి ఏంటంటే మెయిన్గా వీళ్ళకి కావాల్సింది ఏంటంటే బ్యాంక్ అధికారులు వీరి సంబంధాలు బాగుంటే మాత్రం బ్యాంక్ అధికారులు కాన్సెంట్ ఇస్తేనే ఈ స్కీమ్ అనేది ఇంప్లిమెంట్ చేయడం అనేది జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరూ బ్యాంకు ఖాతా కలిగి ఉండి వారి యొక్క బ్యాంకు ఖాతాను రెగ్యులర్గా నిర్వహించుకున్నట్లయితే బ్యాంక్ అధికారులు రుణాలు ఇవ్వడానికి ముందుకొస్తారు. అలాగే కొన్ని సందర్భాల్లో అవసరం అనుకుంటే సిబిల్ కూడా కొంతమంది బ్యాంకర్లు చూస్తారు కాబట్టి వారి యొక్క పాత రుణాలు తీసుకున్న యొక్క పరిస్థితి ఎలా ఉంది, రెగ్యులర్గా కట్టారా లేకపోతే సిబిల్ పడిపోయింది అనేది కూడా ఒక్కోసారి చూస్తారు. కాబట్టి ఆర్థికంగా మొదటి విడతలో లక్ష రూపాయలు, రెండవ విడతలో రెండు లక్షల రూపాయలు అనేది ప్రభుత్వం అందజేయడం జరుగుతుంది.
ప్రపంచీకరణ నేపథ్యంలో ఎన్నో సంప్రదాయ చేతి వృత్తులు కనుమరుగయ్యే పరిస్థితులు నెలకొన్నాయి. వృత్తులు కనుమరుగవడంతో ఆ వృత్తిని నమ్ముకున్న వారి జీవితాలు, జీవనం కూడా దుర్భరమయ్యే పరిస్థితులు నెలకొన్నాయి. మరి ఈ పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన ఈ ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన పథకం ఆ వర్గాలకు ఒక అండా దండగా నిలుస్తుంది అనడంలో సందేహం లేదు. మరి ఈ పథకానికి సంబంధించి లబ్ధిదారులు ఎవరు, వారికి కలిగే లబ్ధి ఏమిటి అనే విషయాలను గురించి సవివరంగా మా శ్రోతలకి తెలియజేసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, చేతి వృత్తిదారులు, నిపుణులైన హస్తకళాకారులు, శ్రామికులు ఎవరైతే ఉన్నారో అర్హులైన వారు వారంతా కూడా ఈ పథకం ద్వారా ప్రయోజనం పొందుతారని ఆశిస్తూ ఈ చక్కని సమాచారాన్ని తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
ముఖ్యంగా radiostation వారికి మరియు శ్రోతలందరికీ కూడా నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు F M మనస్సు నిండా.